తెలంగాణ గడ్డ గంగా యమున తహజీబ్కు ప్రతీక అనే నినాదాన్ని నిజం చేస్తున్నాడు jankampet గ్రామానికి చెందిన అంజద్ అలీ. మైనారిటీ వ్యక్తి అయినప్పటికీ గ్రామంలో హిందువుల పండుగలకు తన వంతుగా సహాయం అందించడంతో పాటు వినాయక చవితి, దుర్గాదేవి నవరాత్రులలో తన వంతు ప్రోత్సాహాన్ని యువకులకు అందిస్తూ ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తున్నారు. కాగా బుధవారం రోజు నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని jankampet గ్రామంలో గల పెద్ద హనుమాన్ మందిరం వద్ద హనుమాన్ దీక్ష స్వాములకు భిక్షను అందించారు. ఈ సందర్భంగా అంజద్ అలీ మాట్లాడుతూ తాను మైనారిటీ అయినప్పటికీ దేవుడు అందరికీ ఒక్కడే అనే నినాదంతో మత సామరస్యాన్ని చాటాలని ఆయన కోరారు. కార్యక్రమంలో పాల్గొన్న గురుస్వామి చిలుక ప్రవీణ్ మాట్లాడుతూ గ్రామంలో కులమతాలకు అతీతంగా అన్ని పండుగలను ఘనంగా నిర్వహిస్తామని వారు తెలిపారు. దీనిలో భాగంగా మసీద్ కమిటీ చైర్మన్ అంజద్ అలీ ఆంజనేయ స్వామి మాలా దీక్ష పరులకు భిక్షను ఏర్పాటు చేయడంపై ధన్యవాదాలు తెలిపారు. అనంతరం అంజద్ అలీని శాలువాతో స్వాములు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో స్వాములు లింగం, గణేష్, ప్రదీప్ గౌడ్, క్రాంతి, రాము, పెరుకరవి, మురళి, నవీన్, పర్వేజ్ ఖాన్ తదితరులు ఉన్నారు.
నిత్యానందకరే పరాభయకరే సౌందర్య రత్నాకరే నిర్దోతాఖిల ఘోర పావనకరే మాహేశ్వరే కాలేయాచల వంశ పావనకరే కాశీపురాధీశ్వరే భిక్షాందేహి భిక్షాందేహి కృపావలంబనకరే మాతా అన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీరామదూతార్పణమస్తు. సర్వం శ్రీరామదూతార్పణమస్తు. సర్వం శ్రీరామదూతార్పణమస్తు. రామచంద్ర భగవానికి, హనుమానికి, మాతా అన్నపూర్ణేశ్వరికి, జన్మ.
అన్నదాత, అన్నదాత, అన్న స్వాములు, అన్న స్వాములు, దేవదాత, జయ హనుమాన్. बोल राजा रामचंद्र भगवान की जय, पवन सुत हनुमान की जय, बजरंग बली की जय, పెద్ద హనుమాన్ की జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
बोल पवन सुत हनुमान की జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇవాళ ఎడపల్లి మండల్ jankampet గ్రామంలో మా సాములకు అందరికీ ఇవాళ భిక్ష పెట్టడం జరుగున్నది. మా దేవుడి దయాన సాములకు అందరికీ నా పూర్వక ధన్యవాదాలు. నేను మస్జిద్ కమిటీ సదర్ మాట్లాడుతున్నా. మా సాములు కొండగట్టుకు మంచిగా పోయి రావాలని దేవుడి నుంచి కోరుతున్నాను.
స్వాములందరికీ జయ హనుమాన్. jankampet గ్రామంలో అంజద్ మామ వినాయక చవితికి అయితేనేమి, ఈ హనుమాన్ స్వాములకు భిక్షనైతేనేమి, కుల మతాలకు అతీతంగా ఇక్కడ మా jankampetలో ఉన్న ఒక మంచి ఇదే అది. అంటే మేము ముస్లిమ్స్లకు మేము కూడా ఇఫ్తార్ విందు అవి ఏర్పాటు చేస్తాము. వాళ్ళు కూడా మాకు ఏదున్నా కానీ అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తాము. ఎప్పటికి కూడా ఇలాగే ఎటువంటి వివక్ష లేకుండా కలిసిమెలిసి ఉంటామని చెప్పేసి, అలాగే మా jankampet హనుమాన్ దీక్షా సమితి నుంచి అంజద్ మామకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.